పెట్టినప్పుడు అది ఒక అద్భుతమైనటువంటి ఔషధీ గుణాలతో ఆ గుణం కలిగి వారిరువురు కూడా ఆనందంగా ఉండటానికి ఆ ఉపకరిస్తుందని మనకు వేదములు చెప్తున్నాయి. అటువంటి జ్ఞాన చక్షువు కలగటానికి, జ్ఞాన నేత్రం కలగటానికి తత్వం కలిగినటువంటిది. అద్భుతమైనటువంటి ఔషధీ గుణాలతో స్వామివారు లోకాలు రక్షించడం. ఆ వివాహ వేదికకు వచ్చేటంత వరకు కూడా పెళ్లి కుమార్తె గౌరీదేవిని పూజిస్తారు అక్కడ. అందుకని రుక్మిణీదేవి కూడా ఆ సమయంలో గౌరీదేవి పూజ కోసం నేను దేవాలయానికి వస్తాను, అక్కడికి వచ్చి నన్ను తీసుకుని వెళ్ళమని ఇందాక నేను చదివిన పద్యం. నమ్మితి నా మనంబున సనాతనులైన ఉమా దయాంబురాశివి కదమ్మ హరిన్ పతిసేయుమమ్మ, నేను నమ్మిన వారికి అన్నిటికీ నాశము లేదు కదమ్మ. అమ్మవారిని నమ్ముకున్న వారికి నిజంగా ఘట్టాన్ని పారాయణ చేసుకుంటూ ఉంటారు. చాలా మందికి నేను రాసి ఇచ్చాను.
క్షీరేణ ప్రక్షాళయ ఆత్మానం
పవిత్రేణ ఆత్మానం కేవల.